నాకు నమ్మబుద్ధి కావట్లేదు, నేను ఫైనలీ Śrimad Bhagāvatam చెప్పబోతున్నానని. ఎన్నో రోజులుగా ఇది నా కల. మా గురువుగారు మొదటి గౌడీయ వైష్ణవ జగద్గురు, ఆయన వ్రజవాసులు, బృందావన్ రీజియన్లో ఆయన చాలా రెస్పెక్టెడ్ ఆచార్య. ఆయన Śrimad Bhagāvatam English ఇంకా హిందీలో ప్రవచనాలు ఇస్తున్నారు. యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. ఆ రెండు లింక్స్ నేను నా ఈ యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు గనక ఇంగ్లీష్ ఇంకా హిందీ వస్తే ప్లీజ్ మీరు మా గురువు గారి నుంచే వినండి. ఇది కేవలం ఇంగ్లీష్ హిందీ సరిగా అర్థం చేసుకోలేని వాళ్ళ కోసమే తెలుగులో నేను చెప్తున్నాను అనమాట. మీకు తెలియదు మీరు ఎంత అదృష్టవంతులు అసలు ఈ ప్రవచనాలు వినగలుగుతున్నారంటే, అసలు మా గురువు గారి గురించి కూడా వినగలుగుతున్నారంటే అది ఎందుకు అనేది రాబోయే ఎపిసోడ్లో మీకు తెలుస్తుంది. శ్రీ గురు చరణ కమలేభ్యో నమః. సో ఇది ఫస్ట్ ఎపిసోడ్. మామూలుగా అయితే మనం ఏదైనా విషయం చేసామనుకోండి, మనం అన్నిటి నుంచి లాభం వెతుక్కుంటాం. నేను ఇది చేస్తా నాకు లాభం ఏంటి, అది చేస్తా లాభం ఏంటి అని. సో Śrimad Bhagāvatam అంటే ఏంటి, Śrimad Bhagāvatam వినడం వల్ల వచ్చే లాభం ఏంటి, ఇంకా ఎలా వింటే, ఎవరి ముఖంగా వింటే శ్రీమద్ భాగవతానికి ఎక్కువ ఎక్కువ అత్యంత లాభం వస్తుంది. జీవితంలో అందరికీ సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలకి పరిష్కారం ఏంటి, అసలు పరిష్కారం ఉందా, ఇలాంటివన్నీ శ్రీమద్ భాగవతంలో దాని గొప్పతనంలో ఉంటాయి. అదే మనం ఇవాళ డిస్కస్ చేసుకోబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మీకు తెలియని విషయాలు కూడా చాలా తెలుస్తాయి. సో పేపర్ పెన్ తీసుకుని రెడీగా ఉండండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని నోట్ డౌన్ చేసుకోండి.
Let's start.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. నమః. ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే కృష్ణ బలరామస్వామినితి నామినే శ్రీల ప్రభుపాద శిష్యేషు కేవలం వ్రజవాసినం వాడవవంశావతంశం హంసం ద్వాంతాంతకం నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్కి జై హో. మీరు ఇప్పటి వరకు ఎన్నో భాగవత కథలు వినే ఉంటారు కదా. చాలా మంది వాళ్ళ పూట గడవడానికి భాగవతాన్ని సారంగా చేసుకుని భాగవత కథలు చెప్పేస్తూ ఉంటారు. కానీ మా గురుగారు చెప్తున్నారు, ఇవాటి నుంచి మనం భాగవత సిద్ధాంతాన్ని తెలుసుకుందాం. కథలు మాత్రమే కాదు, భాగవతంలో ఆ కథల్లో దాగున్న సిద్ధాంతం ఏంటో తెలుసుకుందాం. అసలు భాగవతం ఎవరు రాశారు, ఎందుకు రాశారు, దీన్ని చదవడం వల్ల లాభం ఏంటి, దీన్ని ముట్టుకోవడం వల్ల లాభం ఏంటి, దీన్ని పూజించడం వల్ల లాభం ఏంటి, ఇలాంటివన్నీ మీకు ఇవాటి నుంచి తెలుస్తాయి. శ్రీమద్ భాగవతము ఒక గ్రంథం రూపంలో ఈ జగత్తులో మనకు కనిపిస్తోంది. కానీ ఇది గ్రంథం మాత్రమే కాదు, భాగవతం సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపం. కృష్ణుడికి భాగవతానికి డిఫరెన్స్ లేదు. శ్రీమద్ భాగవతే మహామునికృతే కిం వా పరేర ఈశ్వరః అంటే శ్రీమద్ భాగవతం ఏదైతే వ్యాసుడి ద్వారా లిఖింపబడిందో అది భగవంతుడి నుంచి భిన్నము కాదు. ఆయన స్వరూపం గ్రంథం రూపంలో కనిపిస్తున్నదే శ్రీమద్ భాగవతం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు రెండు చేతులు, రెండు కాళ్ళు, చేతిలో మురళి, పీతాంబర వస్త్రాన్ని ధరించి ఆడుకుంటూ రాస చేస్తూ కనిపించేవారు. కానీ ఈ కలియుగంలో ఇదే శ్రీకృష్ణుడు శ్రీమద్ భాగవత రూపంలో దర్శనమిస్తున్నారు. జీవితంలో అందరికీ సమస్యలు వస్తాయి, కానీ తెలివైన వారు మాత్రం ఈ సమస్యలకి పరిష్కారం వెతుకుతారు, పర్మనెంట్ పరిష్కారం వెతుకుతారు. శాశ్వతంగా ఈ సమస్యల నుంచి ఎలా బయటపడచ్చు అనే విషయాన్ని ఆలోచిస్తారు. దారిద్ర దుఃఖ జ్వరదంగితానాం మాయా పిశాచి పరిమర్దితానాం సంసార సింధు పర్యాతే పరిపాతితానాం క్షేమాయవే భాగవత ప్రధానాం. చూసారా, దారిద్ర అంటే దరిద్రుడు, అంటే డబ్బులు లేని వాళ్ళు, పేదవాడు అని. ఇప్పుడు మనం మనకు తెలుసు పేదరికం అనేది, దరిద్రం అనేది ఎంత కష్టంగా ఉంటుందో. తినటానికి వస్త్రాలకి కూడా దిక్కుండదు, ఉండటానికి ఇల్లు ఉండదు, ఏదైనా అనారోగ్యం వస్తే మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బు ఉండదు. ఎవరు ఆదరించరు, గౌరవించరు, చేతులు జాచి అడిగితే కొంతమంది అవమానిస్తారు, తిడతారు. ఒక దరిద్రుణ్ణి చూసి లోకం మొత్తం పారిపోతుంది, ఎందుకంటే ఇతను మళ్ళీ ఎక్కడ మనల్ని అడుగుతాడ్రా బాబో అనేసి. దరిద్ర దుఃఖ జ్వర, జ్వర అంటే బయట ఉండే జ్వరమే కాదు, లోపల ఉన్న జ్వరం కూడా. అవే చింతలు, లోపలున్న చింతలు. నిస్సహాయంగా ఈ సంసార సాగరంలో ఈదుతున్నారు ఈ మనుషులందరూ. చనిపోయాక ఎక్కడికి వెళ్తారో తెలీదు. అందుకే ఇలాంటి కష్టాల నుంచి బయటపడేయడానికి శ్రీమద్ భాగవత ప్రధానం అంటే శ్రీమద్ భాగవతం చెప్పబడింది. ఇలా గోరే కలౌ ప్రాయో జీవాచ్ఛాసామృతాంగత అంటే ఈ కలియుగ భౌతిక జగత్తు అనే అంధకారంలో జీవులు అసుర ప్రవృత్తిని పెంపొందించుకుంటున్నారు. అసుర ప్రవృత్తి అంటే కోపం, అసూయ, ద్వేషం, నేను అందరికంటే ఎక్కువ బాగుండాలి, సుపీరియారిటీ కాంప్లెక్స్, కామము, లోభము అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇది నాకు సరిపోవట్లేదు అనేంత భావన. వీటిని అసుర లక్షణాలు అంటారు. క్లేశక్రాతయ అంటే ఈ కష్టాలు, గొడవలు, అసమ్మతి అంటే ఒకళ్ళకి ఒకరికి పడదు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. శోధని కిం పరాయణం, శోధని అంటే తీసేయడం, అంటే మనిషిలోని ఈ అసుర ప్రవృత్తిని తీసేసి అతనికి శుద్ధ భగవత్ భక్తి ప్రసాదించడం, శుద్ధంగా తయారు చేయడం. దీనికి శ్రీమద్ భాగవత ప్రధానం. అందుకే శ్రీమద్ భాగవతం చెప్పబడింది. సత్యం నాస్తి, తపహర నాస్తి, శౌచం నాస్తి కలియుగే. జనం నిర్దయతో ఉంటారు. వాళ్ళు భక్తులని చూసి ద్వేషిస్తారు. అంటే వీళ్ళు నటిస్తున్నారేమో, వీళ్ళకి డబ్బులు కావాలేమో, అందుకే ఇలా ఉన్నారేమో అని భావన కలుగుతుంది. మా గురుగారికి ఒకసారి ఒక ముసలావిడ చెప్పిందంట, తను చాలా చింతిస్తోందంట, వాళ్ళ కొడుకు ఇక్కడ భక్తుడు అయిపోతాడో, భక్తుడి సాంగత్యంలో ఎక్కువ ఉంటున్నాడని చెప్పి. అందుకని చెప్పి ఆవిడ ఏం చేశారు, వాళ్ళ కొడుకును దూరంగా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ కొడుకు ఏంటంటే మాంసాహారం తినే అలవాటు వచ్చింది. వాళ్ళ అమ్మ చెప్పలేదు కదా మాంసాహారం తినడం మంచిది కాదు అని చెప్పి తప్పని. సో అతనికి మాంసాహారం తినే అలవాటు వచ్చేసింది. ఒక్కసారి అలానే మా గురువుగారు అతనికి బోధిస్తున్నారు. అప్పుడు అతను ఏం చేశాడు, వాళ్ళ భార్యను తీసుకొచ్చాడు. వాళ్ళ భార్య మెడికల్ డాక్టర్. అయితే వాళ్ళ భర్త చెప్తున్నాడు, అంటే ఆ అబ్బాయి చెప్తున్నాడు, నా భార్యకి మాంసం వండి పెట్టడం ఇష్టం, అందుకే నేను తినాల్సి వస్తుంది, నేను ఏం చేయను అని. పక్కన నుంచి భార్య అంటోందంట, అది కాదు ఈయనకి మాంసాహారం తినడం ఇష్టం, అందుకే నేను వండి పెడుతున్నాను, నేనేం చేయను అని చెప్పి. సత్యం నాస్తి కలియుగంలో. జనానికి నిజం చెప్పే ఇంట్రెస్ట్ ఉండదు. సత్యం అంటే సాక్షాత్ కృష్ణ భగవానుడు, భగవంతుడే సత్యము. మా గురుగారు అంటున్నారు ఈ మధ్య అయితే వెస్టర్న్ కంట్రీస్లో ఓ my God అని కూడా అనట్లేదు, ఓ my gosh అంటున్నారు. గాడ్ అనే పదం కూడా పలకట్లేదు వాళ్ళు అనేసి. శౌచం నాస్తి అంటే శుచి శుభ్రత ఉండదు, లోపల ఉండదు బయట ఉండదు. ఒక మనిషి మామూలుగా మంచిగా ఉతికిన బట్టలన్నీ వేసుకోవచ్చు కానీ స్నానం చేసి ఉండడు. చాలాసార్లు ఇలా జరుగుతూ ఉంటుందంట. చూడండి ఇప్పుడు మాయా పిశాచి పరిమర్దితానాం. మాయా అంటే ఈ సాంసారిక జీవితం మీద ఆసక్తి. నా కొడుకు, నా కూతురు, నా ఇల్లు, నా పొలం, నా ట్రాక్టర్, ఇలా నా డబ్బు, ఇలాంటిది. నేను రాష్ట్రపతిని, నేను ముఖ్యని, నేను అందరితో గౌరవింపబడాలి, ఎక్కడ నా పరువు పోతుందో, నా గౌరవం ఇలానే ఉండాలి, నా మీసాలు నేను మెలేస్తూ ఉండాలి. అలాంటి వాళ్ళని మాయ అనే పిశాచం పట్టేసుకుంది. మీరు చూసే ఉంటారు, ఒక పురుగు, వెయ్యి కాళ్ళ పురుగు జిగ్జాగ్ జిగ్జాగ్గా పరిగెడుతూ ఉంటుంది. వెయ్యి కాళ్ళు ఉంటాయి దానికి, నల్ల ముఖం ఉంటుంది, ఎర్ర బాడీ ఉంటుంది. అది ఒక్కసారి మనల్ని పట్టేసుకుంటే వదలదు. మీరు ఏం చేసినా, దాన్ని గిచ్చినా గిల్లినా, వేడిలో పెట్టినా అగ్నిలో పెట్టినా అది రాదే, అది వదలదు మన చేతినల్లి. మరి ఎలా వదిలేస్తుంది? ఉప్పు వేస్తే పరిగెడుతుంది వదిలేసి, వామ్మో అని చెప్పి. అలానే మాయా పిశాచి పరిమర్దితానా, మీ జగత్తుని మాయా అనే పిశాచి పట్టేసుకుంది. విడిపించాలి అంటే ఉప్పు లాంటి త్యాగం ఇంకా తపస్య దాని మీద చల్లాలి. అప్పుడు మాయ పరిగెడుతుంది, అయ్యో నన్ను వదిలేయండి రా బాబు, నేను వెళ్ళిపోతున్నా ఇక్కడి నుంచి అని మాయ అక్కడి నుంచి పరిగెడుతుంది. మాయ అనే పిశాచి భూతంలాగా ఆవహించిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు ఎవరికైనా భూతం ఆవహిస్తే ఏదేదో మాట్లాడేస్తారు. ఆ భూతం పోయేదలా Śrimad Bhagāvatam అనే మంత్రాన్ని చెప్తే ఆ భూతం పోతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పిశాచి పారిపోతుంది, ఇట్లా నేను వెళ్ళిపోతున్నాను రా బాబు అనేసి. ఎలా అయితే చప్పట్లు కొడితే కొమ్మ మీద ఉన్న పక్షులు ఎగిరిపోతాయో అలానే మన పాపాలు కూడా ఎగిరిపోతాయి. ఎలా అయితే కర్పూరం మనం పెట్టిన డబ్బాలో నుంచి మనకు తెలియకుండా ఆవిరైపోతుందో అలానే పాపాలు కూడా ఆవిరైపోతాయి. శ్రీమద్ భాగవతం విని చదివి అర్థం చేసుకుంటే సంసార సింధో పరిమర్దితానాం, సంసారం అనే సముద్రంలో నిస్సహాయ పరిస్థితిలో ఈ ప్రపంచం మొత్తం ఈదుతోంది. మనం అనుకుంటాం మనం కోటీశ్వరులం, మన డబ్బు మనకు సహాయం చేస్తుందని. ఇంకా డబ్బు కూడా వాళ్ళకి అంతిమ క్షణాల్లో సహాయం చేయలేదు. కొంతమంది అనుకుంటారు నాకు కొడుకున్నాడు అతను నన్ను రక్షిస్తాడు అనేసి. మనము ఇలా పడి చావాలి అని రాసి పెట్టుంటే ఎవ్వరూ మనల్ని రక్షించలేరు, ఏమీ చేయలేరు. మన కర్మ చంప మీద ఠప్పుమని కొడితే పడిపోతాం. ఇదే సంసారం యొక్క సత్యము. అందుకే ఈ భవసాగరంలో మనకి ఒకటే పడవ ఉంది, అది శ్రీమద్ భాగవతము. ఇది శుద్ధ భక్తితో వినాలి. శ్రీ చైతన్య మహాప్రభు సాక్షాత్ భగవంతుడు. దీనికి చాలా ప్రమాణాలు ఉన్నాయి శాస్త్రాల్లో కూడా. అది ఎప్పుడో అప్పుడు నేను వేరే వీడియో చేసి చెప్తాను. ఆయన చెప్పారు భాగవత పాద వైష్ణవేర స్థానే, అంటే భాగవతం వైష్ణవుల దగ్గరే వినాలి అని. ఓకే, ఇప్పుడు విషయం క్లారిఫై చేస్తాను. వైష్ణవులు అంటే పుట్టుకతో అయ్యేవారు కాదు. వైష్ణవ గురువుని ఆశ్రయించి వారు చెప్పినట్టు వింటూ జీవితానికి కృష్ణుణ్ణి కేంద్రంగా పెట్టుకుని కృష్ణ భక్తి చేసేవాళ్ళు వాళ్ళు నిజమైన వైష్ణవ భక్తులు, కృష్ణ భక్తులు. అలాంటి వారు ఊర్ధ్వపుండ్రం ధరిస్తారు. ఈ తిలకం ఊర్ధ్వపుండ్రం అంటారు, దీన్ని ధరిస్తారు. కృష్ణుడి తప్ప వారికి వేరే ఆలోచనే ఉండదు. భక్తారం వైష్ణవం విప్రం విశుద్ధోభయ వంశజం. విశుద్ధ అంటే తెగిపోని శుద్ధ వైష్ణవ పరంపరలో చదువుకున్నవారు. వారి వంశ పరంపర ఇంకా గురు శిష్య పరంపర ఎక్కడ తెగిపోకుండా ఉంటుంది. అంటే వంశ పరంపర అంటే వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి అలా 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 భగవంతుడితో డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. ఇంకా గురు పరంపరలో కూడా వాళ్ళ గురు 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 అలా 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 భగవంతుడితో డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. రెండు పరంపరలు తెగిపోకుండా ఉండాలి భగవంతుడితో కనెక్షన్. కనెక్షన్ అంటే భగవంతుడితో సంబంధం ఆ లైన్లో. ఇలాంటి విప్ర వైష్ణవ బ్రాహ్మణుల ముఖం నుంచే శ్రీమద్ భాగవతాన్ని వినడము అత్యత్యుత్తమము అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీమద్ భాగవతాన్ని నైమిషారణ్యంలో చెప్పారు. ఈ స్థానాన్ని చక్రతీర్థం అని కూడా అంటారు. ఈ యూనివర్స్కి హబ్ ఈ ప్లేస్. ఒక ప్రదేశాన్ని దివ్యభూమి అనాలంటే, పుణ్యక్షేత్రం అనాలంటే అక్కడ ఈ మూడు విషయాల్లో ఏదో ఒక విషయం జరిగి ఉండాలి. మొదటిది, అక్కడ ఎవరైనా సాధు సంతలు తపస్సులు తపస్సు చేసి ఉండాలి. రెండోది, అక్కడ ఏదో ఒక పుణ్యనది ప్రవహిస్తూ ఉండాలి. మూడోది, అక్కడ భగవంతుడు ప్రకటితమై ఉండాలి. భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, కానీ ఋషిమునులందరూ నైమిషారణ్యంలో జమ అయ్యారు శ్రీమద్ భాగవతం చెప్పుకోవడానికి. ఈ ప్రదేశం ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రంలో ఉంది, లక్నో దగ్గర. సుదర్శన చక్రము, భగవంతుడి సుదర్శన చక్రము నైమిషారణ్యాన్ని ఎంచుకుంది. ఈ అంటే ఈ జగత్తుకి ఈ అసుర ప్రవృత్తి ఉన్న వాళ్ళకి దూరంగా ప్రశాంతంగా శ్రీమద్ భాగవతం జరగాలి అని చెప్పి ఈ కథ ఏదైతే ఉందో నైమిషారణ్యంలో సుదర్శన చక్రం ఎంచుకోవడం అదంతా ఆ రాబోయే ఎపిసోడ్స్లో వస్తుంది. అందుకే ఈ స్థానంలో జీవిత కష్టాలను తీసేసే శ్రీమద్ భాగవత పఠన జరిగింది. అసలు భాగవతం అంటే ఏంటి?
భాగవతము ఆయన నామము, ఆయన ఇంటి అడ్రస్, ఇంకా అక్కడికి ఎలా చేరుకోవాలి అనే విషయాలు చెప్తుంది. మనిషి జీవితంలో ఒక మనిషి ఏం చేయాలో శ్రీమద్ భాగవతం చెప్తుంది. కృష్ణ సూర్య సమా మాయా హయ అంధకార యాహాన్ కృష్ణ తాహాన్ నహి మాయార అధికార. ఈ ఎగ్జాంపుల్లో శ్రీకృష్ణ భగవానుని సూర్యుడితో పోల్చారు. ఇంకా అంధకారాన్ని సంసారంలో మాయ రూపంలో ఉన్న అంధకారంతో పోల్చారు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు ఎలా అయితే అంధకారం తొలగిపోతుందో అలానే శ్రీకృష్ణ భగవానుడి కథలు లీలలు ఉదయించిన చోట మాయా అనే అంధకారం తొలగిపోతుంది. వేదాంతం కూడా చెప్తుంది, తమసోమా జ్యోతిర్గమయ. అరే నువ్వు అజ్ఞాన రూపి అంధకారంలో ఎందుకు మునిగున్నావు? వెలుగులోకి రా. నువ్వు వెలుగులోకి వచ్చిన వెంటనే నీకు నిజంగా జగత్తు కనిపిస్తుంది, ఇంకా నీకు నువ్వు కూడా కనిపిస్తావు. అంటే భగవంతుడు మనకి కనిపిస్తారు, ఇంకా మనం ఆత్మ అని మనకు తెలుస్తుంది. ఇలా శ్రీమద్ భాగవతం చెప్తుంది. మా గురుదేవులకి ఒక విషయం గుర్తొచ్చింది. ఆయన గురుబాయి. గురుబాయి అంటే ఒకే గురువు దగ్గర దీక్ష తీసుకున్న వాళ్ళని గురు గురుభాయి అంటారు. గురుభాయి అంటే గురు బెహన్. సో మా గురుగారికి చాలామంది గురుభాయిలు ఉండేవారు. ఒకసారి ఒక గురుభాయి మా గురుగారికి చెప్పారంట, ఆయన శ్రీమద్ భాగవతంలోని మూడు ప్రవచనాలన్నీ బట్టి కొట్టేసి ఎక్కడికి వెళ్తే అక్కడికి అదే ప్రవచనాలు చెప్తున్నారంట. ఇలా అని ఒక గురుభాయి మా గురుగారికి చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే ప్రవచనం ఇచ్చే ముందు బుక్ రిఫర్ చేసి బుక్కిష్ నాలెడ్జ్తో ఆ ప్రవచనం చెప్తారు అనేసి. సో దానికి మా గురుగారు చెప్తున్నారు, జ్ఞానం అనేవి రెండు రకాలు. ఒకటి బుక్కిష్ నాలెడ్జ్, రెండోది రియలైజ్డ్ నాలెడ్జ్, అంటే ఆత్మ సాక్షాత్కారం చెందిన జ్ఞానము, మనము నిజంగా ఆస్వాదించిన జ్ఞానము. అది జపం చేస్తున్నప్పుడు వస్తుంది, ఇంకా పూర్వజన్మలో అభ్యాసం ఉంటే కూడా వస్తుంది. మా గురుగారు చాలా ఏళ్ల ముందు భక్తి ప్రచారం చేస్తున్నప్పుడు న్యూయార్క్ వెళ్ళారు ఆ మందిరానికి. అక్కడ టూ ఓ క్లాక్ అర్ధరాత్రి ప్లేన్, తెల్లార తెల్లారకట్ట టూ ఓ క్లాక్కి ప్లేన్ ల్యాండ్ అయింది. మా గురుగారు వెంటనే మందిరానికి వెళ్ళారు, స్నానం చేశారు. అప్పుడు మా గురుగారికి చెప్పారంట, ఫోర్ ఓ క్లాక్కి మంగళహారతి ఉంది, ఫైవ్ ఓ క్లాక్కి భాగవత ప్రవచనం. సో అప్పుడు మా గురుగారికి చెప్పారంట, మీరు ఇప్పుడు భాగవత ప్రవచనం ఇవ్వాలి అనేసి. మా గురుగారేమో అప్పుడు చాలా జెట్ ల్యాగ్తో వచ్చారు, ఎన్నో గంటల జెట్ ల్యాగ్. జెట్ ల్యాగ్ అంటే ఇప్పుడు భారతదేశంలో ఒక టైం జోన్ ఉంది, అమెరికాలో ఇంకో టైం జోన్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు అయింది అనుకోండి, అక్కడ వాళ్ళు కొన్ని గంటల వెనకాల ఉన్నారు మనకంటే, వాళ్ళకి ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు అవ్వలే. సో అలా వేరే టైం జోన్కి వెళ్ళినప్పుడు మనకి నిద్ర సరిగా పట్టకపోవడము అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. టైం జోన్ మారడం వల్ల, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి భూమి మీద మనం వెళ్ళడం వల్ల. సో దాన్ని జెట్ లాగ్ అని కూడా అంటారు. సో మా గురుగారు ఆ అవస్థలో ఉన్నప్పుడు కూడా శ్రీమద్ భాగవత ప్రవచనం ఇవ్వాలి అని చెప్పి మా గురుగారు శ్రీమద్ భాగవత ప్రవచనం ఇచ్చారు. అదేంటి ఐదవ స్కందంలో ఉంది. ఈ జగత్తు స్ట్రక్చర్ అంటే సూర్యుడు ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నాడు, ఆ విషయాలన్నీ అన్నమాట. చాలా కాంప్లెక్స్గా ఉంటుంది టాపిక్. మా గురుగారి ప్రవచనం ఇస్తున్నప్పుడు స్వామీజీ గారి ఒక గురుభాయ్ తమాల్ కృష్ణ గారు, ఆయన స్వామీజీ ఎదుర్కొన్నానే ఉన్నారు. అందుకే స్వామీజీ చెప్తున్నారు, ప్రవచనం ఇచ్చే ముందు పుస్తకాలు తిప్పేయడం కాదు, బుక్కిష్ నాలెడ్జ్ పనికిరాదు అని. మరి సరైన పద్ధతి ఏంటి? మనం రియలైజ్ అయిన జ్ఞానాన్ని చెప్పడమే సరైన పద్ధతి. ఓకే, ఇప్పుడు నిజమైన సాధువు నుంచి వినాలి అని చెప్తున్నారు. ఈ నిజమైన సాధువు ఎక్కడ దొరుకుతారు మనకి? ఎలా కనిపెట్టాలి? అందరికీ నిజమైన సాధువుల దర్శనం కలగదు. చాలామంది ఇలా బుక్కిష్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి భాగవతం వింటారు, లేకపోతే ప్రొఫెషనల్స్ ఉంటారు బాగా అధ్యయనం చేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి వింటారు. కానీ ఈ మధ్య ఇంటర్నెట్ కూడా వచ్చేసింది, చాలామంది అక్కడి నుంచి వింటున్నారు, అక్కడి నుంచి తీసుకున్న వాళ్ళని వింటున్నారు. కానీ నిజమైన శుద్ధ కృష్ణ భక్తుడి నోటి నుంచి, విప్ర బ్రాహ్మణుల నోటి నుంచి భాగవతం వినే అవకాశం, భాగ్యం అందరికీ ఉండదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యోనులు దాటాక ఎవరికైతే మోక్షం రాసి పెట్టుందో ఎవరికైతే మోక్షం రాసి పెట్టుందో వారికి ఒక సాధువు దర్శనం జరుగుతుంది. వారి సాంగత్యం వల్ల మోక్షం లభిస్తుంది. ఇలాంటి భాగ్యం ఉన్న మనిషికే సత్సాంగత్యం లభిస్తుంది. అంటే సాధువుల మాట వినగలుగుతారు. అలాంటి అదృష్టవంతులే, భాగ్యశాలులే ఒక శుద్ధ కృష్ణ భక్తుల్ని ఆశ్రయించగలుగుతారు. వేరే వారు ఇంకా ఈ లోకంలో అలానే ఉండిపోతారు. సదా సేవ్య సదా సేవ్య శ్రీమద్ భాగవత కథ. నిత్యం భాగవత సేవయ అంటే ప్రతి నిత్యం భాగవతాన్ని సేవిస్తూ ఉండాలి. అంటే ఒక క్షణం అవ్వచ్చు, ఒక నిమిషం అవ్వచ్చు, ఒక శ్లోకం, ఒక అక్షరం, ఒక వర్డ్ ఎలా అయినా అవ్వచ్చు. కానీ శ్రీమద్ భాగవతాన్ని మాత్రం నిత్యం చదవాలి, అర్థం చేసుకోవాలి దాంట్లో ఉన్నది. అప్పుడు మనకి లాభం కలుగుతుంది. ఆ విన్న రసాన్ని పిండాలి, పిండి మనం జీర్ణం చేసుకోవాలి. అప్పుడు చూడండి ఎంత లాభం కలుగుతుందో. శ్రీ శ్రీ రాధా గోవింద భగవానికి జయ హో. Jagadguru Śri Kṛṣṇa Chaitanya Mādhva Gaudeshwarachārya Sripāda Kṛṣṇa Balram Swamiji Maharaj Prabhupada ki జయ హో. జయ జయ శ్రీ రాధే శ్యామ్ నితాయ్ గౌర హరి బోల్. చాలా చాలా ధన్యవాదాలు.